Hello friends, welcome to our channel Tuba జిల్లా వంటలు, గోదావరి అమ్మాయి. సో ఈరోజు నేను ఆలూ ఫ్రై సింపుల్గా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తినేటట్టు చాలా ఈజీ పద్ధతిలో చేశాను. సో మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. Okay friends, let's start it. So కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కదా, చాలా ఈస్ట్ గోదావరి కదా, అన్నీ గోదావరి స్టైల్ చాలా బాగుంటాయి అన్నమాట. సో మన ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను కదా, సో కొంచెం మీరు చూసి సపోర్ట్ చేయండి friends. Thank you.
Aloo fry చూపించబోతున్నాను. చిన్నపిల్లలు అలాగే పెద్దవాళ్ళకి ఇష్టంగా తినేటట్లు, ఎక్కువ స్పైసీ గంట కారం గంట మసాలాలు ఏమీ లేకుండా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఆలూ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఆలూని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం బంగాళదుంప ముక్కల్ని వాటర్ లేకుండా ఇలా వడ వడకట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు ప్యానంలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పసుపు వేయడం వల్ల మనకి ఈ ఆలుకి పసుపు పట్టి బాగుంటుందన్నమాట. ఆలు అన్నది అంటుకోకుండా మనం ఎలా అయితే వేసామో ఆలు అలాగే చివరి వరకు కూడా కుక్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా ఒకసారి కుక్ చేసుకుని మూత పెట్టుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాము. చూద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారు కదా, లైట్ లైట్గా మగ్గుతూ ఉంది. ఎక్కడ కూడా ఆలు అన్నది ముక్కలు ముక్కల కింద స్మాష్ అయిపోకుండా పలుకులు పలుకుల్లాగే ఉందన్నమాట. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, అలాగే మీ కారానికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకుని కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఇంకొక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మనం మగ్గించుకుంటే మనకి ఆలు ఫ్రై అన్నది రెడీ అయిపోతుంది. సో మూత పెట్టుకుని మగ్గించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆలు అన్నది పర్ఫెక్ట్గా కుక్ అయింది. అలాగే ఆలు ఎలా వేసామో అలాగే ఉంది, స్మాష్ గంట అయిపోకుండా అంటుకోకుండా ఉంది. ఇలా మీరు చేసి పెడితే మీ పిల్లలకి పెద్దవాళ్ళకి ఎక్కువ కారం లేకుండా మసాలాలు ఏమీ లేకుండా ఇలా సింపుల్గా ఫ్రై చేసి పెట్టి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసమే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.